అడిగారు ఆ విషయం మీద జయదేవ్ గారు లెటర్ తీసుకొని వీళ్ళందరూ కలిసి జిఎస్టీ కౌన్సిల్ చైర్మన్తో మాట్లాడి ఆ మాట్లాడినప్పుడు రామ్మోహన్ గారు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ తీసుకొని వెళ్ళి జయదేవ్ గారు ఇంటర్వ్యూ ఫిక్స్ చేస్తే తీసుకెళ్ళి మాట్లాడితే ఐదు వందల కోట్ల రూపాయల లబ్ధి రాష్ట్రానికి భారతదేశం మొత్తానికి జరిగింది అట్లా అంత క్రియాశీలకంగా పనిచేసే ఎంపీ గారు సడన్గా నేను గ్యాప్ తీసుకుంటానంటే చాలామందికి మందికి బాధేస్తా వాళ్ళతో ఆయన పూర్తి ఆలోచనలు రామ్మోహన్ నాయుడు గారితో పంచుకుంటుంటారు కాబట్టి వారిని ఈ సందర్భాన్ని ఉద్దేశించి పార్లమెంట్ అనుభవాలు వ్యక్తిగత అనుభవాలు రాజకీయ అందరికీ కూడా మనతో పంచుకోవాలని కోరుతున్నా అందరికీ నమస్కారం పెద్దలు మనందరి యువ నాయకుడు రాష్ట్ర యువతకి యువతరానికి యువ గళానికి కూడా ప్రతి నాయకుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కార్యకర్తలుగా ఎంత కృషి చేస్తున్నామో మనకి పది రెట్లు ఎక్కువ కృషి చేస్తూ మనందరికీ కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి సోదరు సమానులు లోకేష్ అన్న గారికి అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి కారణమైన సోదరు సమానులు గల్లా జయదేవ్ అన్న గారికి వేదికను అలంకరించినటువంటి ఇతర మహారథులందరూ గుంటూరు ప్రజానికానికి అమరావతి రైతులకి మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం ఒక గర్వంగా ఉన్నా మీ అందరిలాగే నాకు కూడా బాధగా ఉంది జయదేవాణ గారి జీవితంలో ఆయనకి వ్యక్తిగతంగా చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉండొచ్చు కానీ ఆయన రాజకీయాల్లో కడుగు పెట్టిన తర్వాత ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఖచ్చితంగా నేనే సమాధానం చెప్పగలనాదు నేనే అని అంత దగ్గరగా ఆయనకి మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆయన ఎప్పుడైతే పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ నుంచి గెలిచి ఢిల్లీ వచ్చారో మేమందరం కూడా మొదటి రోజు రెండు వేల పద్నాలుగులో మేము గెలిచిన తర్వాత ముందుగా మేము ఐడి కార్డులు చేయడానికి మేము పార్లమెంట్కి వెళ్ళాలి ఎవరి డేట్లో వాళ్ళు నిర్ణయించుకున్నాం కానీ నేను నా మట్టుగా నేను వెళితే నాకు మొట్టమొదటి అక్కడ పరిచయం అయింది మళ్ళీ జయదేవ్ అన్నగారు ఆయన పరిచయం అయిన తర్వాత నాకు ఎప్పుడు కూడా అప్పుడు జయదేవ్ గారిని చూస్తే అప్పటికి నేను కూడా రాజకీయాల్లో కొత్తే నాకు జస్టిస్ శ్రీకాకుళం వరకు రాజకీయాలు అంతంత పరిచయం కానీ రాష్ట్రంలో రాజకీయాలు పెద్దగా తెలియవు సో కాబట్టి జయదేవ్ గారిని నేను చూసినప్పుడు ఇప్పుడు కూడా మహేష్ అన్నే కనబడేవారు అంటే మహేష్ బాబు గారి తాలూకా బాహుగా ఆ రిలేషనే కనబడేది అంటే ఒక సెలబ్రిటీ స్టేటస్లో నేను జయదేవ్ అన్నను చూసుకునేవాడిని అలాగే ఒక పెద్ద కంపెనీ ఉన్నటువంటి ఒక కంపెనీ చైర్మన్గా నేను చూసేవాడిని కానీ మొట్టమొదట మేము కలిసినప్పుడు ఆయన ఎక్కడా కూడా ఒక అహం కాని నా వెనక ఇంత పెద్ద కంపెనీ ఉంది లేకపోతే నేను ఇంత పెద్దవాడిని సమాజంలో నేను ఎంత పెద్దవాడిని నాకు ఇంత సెలబ్రిటీ స్టేటస్ ఉందా అనేటటువంటి అహం ఎక్కడ కూడా లేకుండా ఒక సొంత కుటుంబ సభ్యుడు కలిస్తే ఏ రకంగా ఆప్యాయతగా పలకరిస్తాడో ఆ రోజు ఆ పలకరింపును చూసుకొని ఇప్పటి వరకు విడదీయలేనటువంటి బంధం మా ఇద్దరి మధ్యలో కూడా ఏర్పడింది ఆ బంధం కేవలం మేమిద్దరం కలిసినప్పుడుదే కాదు మా రాజకీయంగా కూడా మా చరిత్రలో చూసుకుంటే ఒకే ఒక్క చరిత్ర నుంచి వచ్చినటువంటివే ఆయన తాతగారు రాజగోపాల నాయుడు గారి తాలూకా గురువు గారు ఎన్జి రంగగారు మా తండ్రి ఎర్రనాయుడు గారికి గురువు గారు సర్దార్ గౌతుల అచ్చన్న గారు ఆయనకి గురువు గారు మళ్ళీ ఎన్జి రంగగారు ఎన్జి రంగగారు గుంటూరు లోక్సభ స్థానానికి కూడా ప్రాతినిధ్యం వహించారు నా శ్రీకాకుళం లోక్సభ స్థానానికి కూడా ప్రాతినిధ్యం వహించారు అంటే అనుకోకుండానే మేమిద్దరం కూడా రాజకీయంగా కొంత చరిత్ర ద్వారా కలిసి ఉన్నటువంటి వ్యక్తులమే మళ్ళీ మేమిద్దరం కూడా గెలవడం మేమిద్దరం కూడా కలిసికట్టుగా పనిచేయడం మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో యాదృశ్యంగా చాలా మంది గెలవలేకపోయినా సరే గుంటూరు నుంచి ఆయన గెలడం మళ్ళీ నేను గెలవడం అని అంటే భగవంతుడు కూడా వీళ్ళిద్దరినీ విడదీయలేము వీళ్ళని ఎలాగే కలిసి కట్టుగా ఉంచాలనే ప్రయత్నంతో మా ఇద్దరిని తిరిగి పార్లమెంట్కి పంపించాడు ఈ రోజు రామ్మోహన్ నాయుడు ఒక మంచి పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు ఢిల్లీలో ఒక పేరు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పేరు సంపాదించుకున్నాడు అనంటే దాంట్లో చాలా వరకు క్రెడిట్ అన్నకు కూడా దక్కుతుందని ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను నేను మొట్టమొదట నేను పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత నాకు రైల్వే బడ్జెట్ మీద రెండు వేల పద్నాలుగులో రైల్వే బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం వస్తే ఆయన మొట్టమొదటిగా ప్రెసిడెంట్స్ అడ్రస్ మీద నేనే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ అన్నట్టుగా ఆయన తీసుకున్నాడు ఆయన జయదేవ్ అన్నగారు మొట్టమొదటి ఎందుకంటే కొత్త వాళ్ళం అందరం కూడా ఎవరికి కూడా మాట్లాడాలన్నా అంతంత మాత్రం కొంచెం నర్వస్గా ఉండేది కానీ నేను ఓపెన్ చేస్తానని ధైర్యంగా ఫస్ట్ స్పీచ్ తెలుగుదేశం పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో గల్లా జయదేవ్ గారు మాట్లాడారు ఆ తర్వాత ఆ తరువాత నేను కూడా మాట్లాడాలనేటటువంటి భావం ఉండేది కానీ ఎక్కడో భయం ఉండేది దేశ స్థాయిలో పార్లమెంట్లో మాట్లాడాలనంటే వయసు చిన్నది అనుభవం లేదు మరి అక్కడ మాట్లాడాలనంటే ఎలా ఉంటుందో అని అంటే నన్ను పూర్తి స్థాయిలో ఎంకరేజ్ చేశాడు అన్న చూడు నేనే మాట్లాడాను నేను ఇంతగా నేనే తెలుగు రానుడిని ఈ రకంగా నేను మాట్లాడుతున్నాను అంటే నువ్వేమో అక్కడ అక్కడ కొడుతున్నావు నీ మాట్లాడడానికి ఏమని చాలా ఎంకరేజ్ చేసి నేను ఫస్ట్ రైల్వే బడ్జెట్ స్పీచ్ నేను మాట్లాడినప్పుడు నాకు ఎంకరేజ్ చేశాడు ఎంకరేజ్ చేయడమే కాకుండా చాలా ఇంపార్టెంట్ పాయింట్ నా మైండ్ లో పెట్టారు ఆ రోజు నీకు హిందీ కూడా వచ్చు కాబట్టి నువ్వు ఫస్ట్ స్పీచ్ మాట్లాడితే నువ్వు హిందీలో మాట్లాడు అని హిందీలో నాకు ఢిల్లీలో మాట్లాడే ప్రోత్సాహం చేదే వాళ్ళ ఆ రోజు జయదేవ్ అన్నగారు చెప్పడం వల్లే మొట్టమొదటిగా నేను హిందీలో మాట్లాడాను ఆ హిందీలో మాట్లాడడం వల్ల మిగతా వాళ్ళందరూ కూడా నాకు ఎప్రిషియేట్ చేస్తే అప్పుడు అనిపించింది ఎంత చక్కనేటువంటి అడ్వైస్ ఇచ్చి నాకు పార్లమెంటులో కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఆ రోజు ఉన్నారన్నది అప్పటి నుంచి కూడా ఆయన తాలూకా గైడెన్స్ నిరంతరం కూడా తీసుకుంటూనే ముందుకు నడిచాం ఇద్దరం కూడా ఒక కాయిన్లో రెండు సైడ్స్ లానే ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళి నేను ఎక్కడికి వెళ్ళినా సరే చాలా మంది అభిమానంతో వచ్చి నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్నావు పార్లమెంట్లో రాష్ట్రం తాలూకు సమస్యలని నాకు అభినందించినప్పుడు ఖచ్చితంగా జయదేవ్ అన్న గారు పేరు కూడా తీసుకుంటారు మీ ఇద్దరు కూడా రాష్ట్రం గురించి చక్కగా మాట్లాడుతున్నారని ఆయనతో మాట్లాడినప్పుడు నా పేరు తీసుకుంటారు నాతో మాట్లాడినప్పుడు ఆయన పేరు తీసుకుంటే నాకు ఎంతో గర్వంగా ఉంటుంది అటువంటి వ్యక్తితో పది సంవత్సరాలు కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశామని ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా మరి గుంటూరు ప్రజల గురించి కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లా మీరందరూ కూడా కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి త్యాగం ఈ గుంటూరు ప్రాంతం అమరావతి ప్రాంతం చేసింది ఆ రోజు కొత్తగా రాజధాని నిర్వహిస్తామని అంటే ఏ ఒక్కరు కూడా మేము ఈ రోజు ఊరిలో చూస్తున్నాం ఊరికి కావాల్సినటువంటి చిన్న గవర్నమెంట్ బిల్డింగ్ కి ఒక సెంటు భూమి అంటే ఎవరు కూడా ఇవ్వట్లేదు అటువంటిది ముప్పై వేల ఎకరాలు కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో మీరు అందరూ కూడా ఇచ్చారనంటే గుంటూరు ప్రజలకి ముఖ్యంగా అమరావతి రైతులకి ఈ వేదిక ద్వారా మరొకసారి శిరసు వంచి వందనాలు తెలియజేసుకుంటున్నాను అంటే మీరు రాష్ట్రం కోసం ఆ కార్యక్రమం ఒకటి చేశారు రాజధాని నిర్మించడానికి మీ తాలూకు భూములు త్యాగం చేశారు అలాగే రాష్ట్రం కోసం మరొక కార్యక్రమం చేశారు ఒక పార్లమెంట్ సభ్యుడు కేవలం గుంటూరు కోసం పోరాడేవాడే కాదు రాష్ట్రం కోసం పోరాడేటటువంటి పార్లమెంట్ సభ్యుడిని మీరు అందరూ కూడా గుంటూరు నుంచి ఎన్నుకొని పంపించారు అందరికీ కూడా ఒక ధైర్యం పార్లమెంట్లో జేదేమన్నా అంటే రాష్ట్రం మీద ఏ ఇష్యూ ఉన్నా సరే చక్కగా వర్ణిస్తూ సబ్జెక్ట్ పరంగా అవతల వాళ్ళకి కూడా నీట్గా అర్థమయ్యేటటువంటి విధంగా చెప్పగలడు ఆ సమర్థత ఆయనకు ఉందని అందరం కూడా గర్వంగా మనం అందరం కూడా ఫీల్ అవుతూ ఉంటాం ఆ రోజు ప్రత్యేక హోదా గురించి ఆ రోజు రోజునటువంటి స్పీచ్ ఇప్పటికీ మరలేం ఇప్పటికి కూడా మనం చూస్తుంటే ఎంతో ఇన్స్పైరింగ్ గా ఉంటుంది అంత గొప్పగా మాట్లాడినటువంటి నాయకుడు గుంటూరుకి కూడా ఈ రోజు మంచి పేరు తీసుకొని వచ్చాడని గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అమరావతి గురించి ఇంకో రిలేషన్ చెప్పాలని అంటే రెండు వేల పద్నాలుగులో మేము గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఢిల్లీ వచ్చి ఎంపీలందరితో కూడా ఒక సమావేశం పెట్టారు సమావేశం పెట్టి మీ ప్రాంతం తాలూకా సమస్యలు చెప్పండి అని మా అందరికీ కూడా అవకాశం ఇస్తే నేను నా వరకు శ్రీకాకుళం నుంచి ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది అలాగే ప్రతి ఒక్కరు పదహారు మంది ఎంపీలు ఉన్నప్పుడు అందరూ కూడా మాట్లాడుతూ అందరూ ఎవరు సమస్యలు పెడితే జయదేవ్ అన్న గారికి ఆయనకు అవకాశం వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట సార్ ఈరోజు కొత్తగా మనం రాష్ట్రం స్టార్ట్ చేస్తున్నాం మనకి రాజధాని ఎక్కడా కూడా లేదు నేను నా పట్టుగా నేను అంతా కూడా స్టడీ చేశాను సార్ మన గుంటూరు ప్రాంతంలో అమరావతి అనే ప్రాంతం ఉంది అది కానీ మనం రాజధాని చేసుకోగలిగితే రాష్ట్రం మొత్తానికి కూడా బాగుంటుంది అది చక్కని స్ట్రాటజిక్ గా మంచి లొకేషన్ అలాగే అలాగే అక్కడ ఉన్న ప్రాంతం కూడా గతంలో కూడా ఎప్పుడో చరిత్రలో కూడా ఒక క్యాపిటల్ గా అమరావతి నిరంతరం కూడా ఉండిందని మొట్టమొదటిగా అంటే నేను క్యాపిటల్ అమరావతి రెండు కలిపి కట్టుగా మొట్టమొదటి విన్నది జయదేవ్ అన్నగారు నోడుతున్నాయి ఆ మీటింగ్ లో అయితే ఆ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత నేను కూడా చెప్పాను అన్న మాకు తెలియకుండా మేము అందరం జిల్లా గురించి మా దగ్గర గురించి మాట్లాడుకున్నావు నువ్వేం చక్కగా మంచి ఐడియా ఇచ్చావనంటే ఐడియా ఇచ్చానని ఇంకో స్వార్థం అందులో ఉన్న మాట కూడా చెప్పాడు ఏమనంటే మా తాలూకా అమ్మమ్మ పేరు కూడా అమరావతి అని చెప్పాడు అంటే అందులో నాకు కూడా వ్యక్తిగతంగా ఒక రిలేషన్ ఉంది అది వస్తే బాగుంటుందని ఆయన ఆ రకంగా ఆ రోజు పంచుకోవడం జరిగింది ఆయన పది సంవత్సరాలు ఈ రాజకీయ జీవితంలో నేను దగ్గరగా ఉండి చూశాను కాబట్టి ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్తో ఆ స్థానానికి సంపూర్ణంగా న్యాయం చేయాలని నిరంతరం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి మీకు తెలుసు ఆయన తాలూకా వ్యాపారం కూడా ఎంత పెద్దదో ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేశాడు వ్యాపార పరంగా వ్యక్తిగతంగా గానీ ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేశారు నేను చెప్పగలను ఇంకెవరైనా వ్యక్తి అయితే ఖచ్చితంగా పార్టీ మారిపోయి ఉండేవారు కానీ గల్లా జయదేవ్ గారు విలువలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారనంటే ఎంత ఇబ్బందులు ఉన్నా సరే నేను చంద్రబాబు నాయుడు గారిని దూరం చేసుకోను తెలుగుదేశం పార్టీని నేను దూరం చేసుకోను నేను కమిట్మెంట్ తో ఈ రోజు మా జిల్లా ప్రజలకి గుంటూరు ప్రజలకి వాళ్ళకి అందరికీ కూడా నమ్మకంతో ఈరోజు ఎన్నుకోబడ్డాను కాబట్టి నా వ్యక్తిగతంగా ఏమైనా వస్తే నేను వాళ్ళెవరికి కూడా మోసం చేయనని నిలబడ్డాడు ధైర్యంగా అమరావతి గురించి కూడా ధైర్యంగా మాట్లాడాడు పార్లమెంటులో అలాగే ఈ రోజు వరకు కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఢిల్లీలో చాలా చక్కగా ప్రాతినిధ్యం వహించి అన్ని కూడా ముందుకు నడిపించాడు నిజంగా ఆయనతో పాటు పనిచేసినందుకు చాలా గర్వంగా ఉంది బాధగా ఉంది ఇక రేపటి నుంచి ఆయన తాలూకా భారం కూడా నా మీద పడుతుంది అన్నటువంటి భయం కూడా కొంచెం ఉంది నాతో అంతా కూడా ఆయన తాలూకా భారం కూడా నా మీద పడుతుందని బట్ ఆయనే ఆయన మాటల్లో చెప్పాడు అన్నా మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆయన మాటల్లోనే చెప్పాడు ఏమని ఇది విరామం మాత్రమే అని కాబట్టి ఆయన కోరిక మేరకు కొన్ని రోజులు ఆయన వదిలేద్దాం ఆయన తాలూకా ఆలోచనలు ప్రయారిటీస్ వేరే ఉన్నాయి ఆయన కూడా జాగ్రత్తగా ఆయన అనుకున్నవన్నీ కూడా సాధించాలి ఆయన ఇక్కడ మన దగ్గర నుంచి దూరం అయ్యాడనంటే ప్రజల నుంచి దూరం అవ్వడం కాదు ఆయన ఏ పని చేసినా సరే పది మందికి సేవ చేయాలనే ఆలోచన ఆయనకి నిత్యంగా ఉంటుంది కంపెనీలు చాలా మంది పెడతారు కానీ సొంత పుట్టిన ఊరిలో పుట్టిన ప్రాంతానికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా వేల కోట్ల రూపాయలతో ఆ చిత్తూరు ప్రాంతంలో ఈ రోజు కంపెనీలు పెట్టి ఇన్ని ఇబ్బందులైన అక్కడే కొనసాగుతున్నారని అంటే అది కేవలం గల్లా వారి కుటుంబానికే ఆ గౌరవం దక్కుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం మూడు తరాలుగా పుట్టిన ప్రాంతానికి ఏదో ఒకటి తిరిగి చేయాలని శ్రీమంతుడు సినిమా చూశాం కానీ మొట్టమొదటి శ్రీమంతుడు మనకి జయదేవ్ గారి వాళ్ళ కుటుంబమే అంత చక్కగా అక్కడ కంపెనీలు పెట్టి మరి చేస్తున్నారు ఈరోజు మరింత మందికి ఉపాధి కల్పించాలని మనం కూడా గ్రో అయితే మన ద్వారా పది మందికి కూడా సహాయపడతాం వాళ్ళకి ఉపయోగపడతామనే ఆలోచనతో ఈరోజు కాస్త వ్యాపారం మీద దృష్టి పెట్టాలనే ఆలోచనతో మనకు దూరం అవుతున్నారు కానీ వెంట ఎంత తొందరగా మీకు వీలైతే అంత తొందరగా మీరు రావాలి ఈరోజు నేను ఖచ్చితంగా చెప్పగలను గుంటూరులో మీ అందరికీ అభిమానం ఉంది మళ్ళీ మూడోసారి పోటీ చేస్తే బ్రహ్మాండమైన మెజారిటీతో ఆయన గెలిపించగలను ఈ రోజు అలాంటి ఛాన్స్ ఎవరైనా వదులుకుంటారా సీట్ల కోసం ఎలా ఫైట్ చేస్తున్నారో చూస్తున్నారు జస్ట్ సీట్ ఇవ్వలేదు అంటే పారిపోతున్నారు కండువా కప్పుకోవడానికి పక్క పార్టీలకి అలాంటిది ఈయనకి ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టలేదు ఎవరు కూడా సీట్ ఇవ్వమని అనట్లేదు అందరం కూడా ధైర్యంగా గెలిపించుకుంటాం మీరు అలాగే ఉండండి అన్నా సరే గెలుస్తున్నటువంటి సీట్ను కూడా పక్కన పెట్టుకొని బయటకు వెళ్తున్నాడు అంటే ఎంత కమిట్మెంట్ అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు కేవలం ఏదో గెలిచిపోతున్నాం కదా అధికారంలోనూ మనం కొనసాగించేస్తాం అని కాకుండా మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేసినప్పుడే మనం నిల్చోవాలనే ఆలోచనతోనే ఆయన పక్కకి తప్పుకోవడం జరుగుతుంది ఆయన ఖచ్చితంగా ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి నేను నేను కమిటెడ్ గా నేను పనిచేయగలను ఆయన కనిపిస్తుందో మనం పిలవనక్కర్లా ఆయనే స్వయంగా మన దగ్గరికి వస్తాడనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది కాబట్టి ఈ వేదిక ద్వారా గుంటూరు ప్రజా తాలూకా కృతజ్ఞతలు మరొకసారి జయదేవ్ అన్న గారికి తెలియజేసుకుంటున్నాను అమరావతి పోరాటానికి మరి అన్న రేపు నుంచి లేకపోయినా నేను మీ అందరితో పాటు ఉంటాను అన్న కూడా అదే చెప్తారన్న జయదేవ అన్న కూడా అదే చెప్పాడు ఇంకా నువ్వు కొనసాగించాలి ఇవన్నీ కూడా మా జిల్లా తాలూకు కూడా నీకు అందరూ పరిచయం ఉంది సమస్యలు కూడా నీకు తెలుసు కాబట్టి ఏదైనా ఉంటే మా వాళ్ళు ఆ అభిమానంతో నీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా కొనసాగించాలి మీ అందరిలోనే నేను జయదేవ అన్నను చూసుకొని ఖచ్చితంగా మీ సమస్యలకి నేను కూడా అందుబాటులో ఉంటానని సదాపంగా తెలియజేసుకుంటూ అన్నకి ఆ భగవంతుడు తాలూకు ఆశీస్సులు ఉండాలి ఆయన అనుకున్నవన్నీ కూడా సాధించుకొని తిరిగి రాజకీయాల్లోకి వచ్చి మాతో పాటు పనిచేయడానికి ఎంత తొందరగా అవకాశం దక్కితే అంత తొందరగా రావాలని మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ గారు ఢిల్లీలో మీరు మేము జయదేవ్ గారు కూర్చుని మాట్లాడిన అంశం నేను ఎప్పుడు కలిసిన మన ఎంపీ గారు మన అన్నగారు ఏం ఏంటి నిర్ణయం అని ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉండడు మీరు మనం మాట్లాడుకున్న అంశాలు విరామం గురించి చాలా సంతోషం చాలా క్రియాశీలకంగా పనిచేసే ఎంపీలు వారిలో మరి ముందు నుండి లీడ్ చేసి నడిపించే వ్యక్తిని కొద్దిగా దూరం అవుతున్నప్పుడు ఉన్న బాధను ఎక్స్ప్రెస్ చేశారు చాలా సంతోషం ఇప్పుడు మన భవిష్యత్తు మన రాజకీయ పార్టీ భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరు లోకేష్ గారిని ఈ సందర్భంగా ఉద్దేశించి మాట్లాడారు